My name is Srikanth friends. And నా ఛానల్ పేరు వచ్చేసరికి Itzzmeemacha. Itzzmeemacha. ఈ ఛానల్ కోసం ఫ్రెండ్స్ నేను ఎంత కష్టపడ్డానో నాకే తెలీదు. ఒక దగ్గర దగ్గరగా ఒక ఐదు నెలలు రాత్రింబగళ్ళు కష్టపడతానే ఉన్నా. వీడియోస్ చేస్తున్న వీడియో ఎడిటింగ్స్ కోసం, ఆ వీడియోలు చూడడం, కొత్త కొత్త వీడియోలు చూడడం, ఆ వీడియో ఈ వీడియో ఏదో ఒక వీడియో వైరల్ అవుతున్న వీడియోలు చూడడం, ఆ వీడియోలు తీసుకురావడం, ఎడిటింగ్ చేయడం, దాని మీద మీమ్స్ రాయడం, చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్. అయితే ఏమైందంటే మన వీడియోస్ అన్నిటికీ స్టార్టింగ్లో five thousand, six thousand, twenty thousand, twenty six thousand, అలాగే వన్ థౌజండ్ అలాగా తగ్గుతా పెరుగుతా తగ్గుతా పెరుగుతా తగ్గుతా పెరుగుతా అలా గ్రాఫ్ అలా మెయింటైన్ అవుతుంది ఫ్రెండ్స్. అయితే రీసెంట్గా ఒక మూవీ వచ్చింది కదా, కోర్టు మూవీ. ఆ కోర్టు మూవీలో వీడియోకైతే నాకు దగ్గర దగ్గరగా టూ మిలియన్ వ్యూస్ వచ్చినాయి ఫ్రెండ్స్. Two million views. సరే టూ మిలియన్ వ్యూస్ వచ్చినాయి కదా అని చెప్పి ఇక ఇంక నేను తగ్గల, అలా వీడియోస్ చేసుకుంటా పోయా. కోర్టు మూవీ, ఆ తర్వాత అలాగా వేరే వీడియోస్ అలాగా చేసుకుంటా వెళ్తే వైరల్ అవుతున్నాయి. ఇంకా అక్కడి నుంచి వైరల్ అవడం స్టార్ట్ అయింది. బా ఇదేదో బాగానే ఉందిరా బాబు, వైరల్ అయిపోతున్నాయి వీడియోస్ తొందరగా, మోనిటైజేషన్ అయిపోద్ది, గూగుల్ యాడ్సెన్స్ పిన్ వచ్చిద్ది, గూగుల్ యాడ్సెన్స్ పిన్ వచ్చి నాకేమో మనకి ఇంకేముంది, అమౌంట్ పైసలు వస్తాయి కదా, పైసలు మే పరమాత్మ హై కదా, వస్తాయి కదా అని స్టార్ట్ చేశా. స్టార్ట్ చేస్తే ఇంకా వ్యూస్ మీద వ్యూస్, వ్యూస్ మీద వ్యూస్, ఏ వీడియో పెట్టినా సరే వైరలే వైరల్, వైరలే వైరల్. సాంగ్ పెట్టినా వైరల్ అయిపోతుంది, వీడియో పెట్టినా వైరల్ అయిపోతుంది. ఒక్కో దానికి మీరు నమ్మరు, నైన్ మిలియన్ వ్యూస్ దాకా వచ్చినాయి. ఒకదానికి నైన్ మిలియన్ వ్యూస్, ఒకదానికి ఎయిట్ మిలియన్ వ్యూస్, ఒకదానికి ఫోర్ మిలియన్ వ్యూస్, ఒకదానికి టూ మిలియన్ వ్యూస్. ఇన్ని వ్యూస్ వచ్చినా కూడా జీరో. ఫైనల్గా మనకి ఏమైందంటే జీరో. ఆడు reused content అని చెప్పి మనకి ఇచ్చాడు అనమాట. reused content అంటే మీకు తెలుసుగా, వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొని క్రాప్ చేసి ఎడిట్ చేసి ఇలాంటివన్నీ చేస్తే మనకి మానిటైజేషన్ ఆపేస్తాడు. నాకైతే ఫస్ట్ మానిటైజేషన్ అయిపోయింది.
తర్వాత టెన్ డాలర్స్ రావాలి కదా! ఆ టెన్ డాలర్స్ రావడం కోసం అయితే నేనేం చేశాను, వెయిట్ చేశా. టెన్ డాలర్స్ వచ్చినాక ఐడి వెరిఫికేషన్ ఉంటుంది కదా అని చెప్పి వెరిఫికేషన్ వెయిట్ చేశాను. ఈలోపు ఏమైందంటే వాడు మరి మళ్ళీ రీచ్ రీచెక్ చేసినట్టున్నాడు. ఆల్రెడీ మనం వేరే వాళ్ళ వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని, కట్ చేసుకొని, క్రాప్ చేసుకొని, ఎడిట్ చేసి ఇవన్నీ చేసాం కదా. ఎడిట్ చేసినప్పుడు ఏమైందంటే reused content కింద తీసుకున్నాడు అనమాట యూట్యూబ్ వాడు. సో అందువలన మీరు కూడా reused content పెట్టొద్దు. ఎందుకంటే ఎవరికి మరి చెప్పలేం కదా, ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చిందో తెలీదు. మళ్ళీ అంత కష్టపడి అంత చేసి మన టైం వేస్ట్ అయిపోయి మనం నైట్ అంతా కొన్ని నైట్లు మెలుకొని వీడియో వీడియో ఎడిటింగ్లో అవి ఇవి చేస్తూ ఉంటాం. అవి చేసినా కూడా ఇప్పుడు నాకు యూజ్ లేకుండా అయిపోయింది. సో నేనేం చెప్దాం అనుకుంటున్నానంటే ఫ్రెండ్స్, reused content పడుతుంది, చాలామందికి పడుతుందంట. ఇన్స్టాగ్రామ్లో నేను అందరినీ కలిసి మాట్లాడుతున్నాను. కొంతమంది క్రియేటర్స్ని అడిగాను, మీరు చేసేది reused content బాసు, మీకు మానిటైజేషన్ అవ్వదు, ఒకవేళ మానిటైజేషన్ అయినా ఆగిపోయింది, ఒకవేళ మానిటైజేషన్ అయ్యి అమౌంట్ వచ్చినా కూడా ఆగిపోయిద్ది అని క్లియర్గా చెప్తున్నారు. అందువలన మీరు reused content అయితే చేయొద్దు, ఓన్ కంటెంట్ చేయండి. ఓన్ కంటెంట్ అంటే ఇది ఇది ఎలాగే ఇలా పెడితే మనకి ఎంత ఒక five hundred two hundred hundred K కూడా రావు వ్యూస్. డబ్బులు మేము డబ్బులు సంపాదించేస్తున్నాం, యూట్యూబ్లో నుంచి మాకు డబ్బులు వచ్చేసినాయి, ఇదిగో వచ్చేసినాయి, అదిగో వచ్చేసినాయి అని వీడియోస్ పెడతా ఉంటారు మధ్య మధ్యలో యూట్యూబ్ వాళ్ళు. అవి చూసి మనమేమో ఇన్స్పైర్ అయిపోయి అబ్బా మనం కూడా సంపాదించేద్దాం డబ్బులు, సూపర్గా వస్తాయి ఇక యూట్యూబ్లో అనుకుంటాము. ఇక్కడ బోల్తా పడింది బండి. మనం ఎంత కష్టపడినా కూడా వాళ్ళు మన కిందకే దోస్తారు. ఓన్ కంటెంట్ ఏం చేస్తామండి? ఓన్ కంటెంట్ చెప్పండి, ఏం చేస్తాం? రోజుకు ఒక కంటెంట్ పెట్టాలి. ఏ కంటెంట్ పెడతాం? ఏ కంటెంట్ పెట్టినా నచ్చదు. మనం చేసే వీడియోస్కు హండ్రెడ్ వ్యూస్ వస్తాయి కూడా లేదు తెలియదు. ఇంకా టెన్ మిలియన్ వ్యూస్ రావాలి. ఆ టెన్ మిలియన్ వ్యూస్ రావాలంటే ఇగో నాకు ఇంత గడ్డం అవుతుంది కదండి, ఇక్కడ దాకా వస్తుంది గడ్డం. నాకు తెలిసి నేను అదే అనుకుంటున్నా. మరి నాకైతే ఇంత గడ్డం వచ్చేసి నా జుట్టు కూడా తెల్లబడిపోద్ది. ఓన్ కంటెంట్లు చేయమంటారు, ఓన్ కంటెంట్ చేస్తే వ్యూస్ ఇవ్వరు, మళ్ళీ మానిటైజేషన్ ఫ్రీగా అయిపోద్ది అంటారు. ఎలా చేస్తామండి బాబు? వేరే వాళ్ళ వీడియోస్ కట్ చేసి క్రాప్ చేసి ఎడిటింగ్ చేస్తే వ్యూస్ ఎక్కువ వస్తే సబ్స్క్రైబర్ కూడా పెరుగు. ఇగో ఇప్పుడు థర్టీ థౌసండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు నాకు. వీళ్ళందరూ అలా వచ్చిన వాళ్ళే, ఆ వీడియోస్ చూసి వచ్చిన వాళ్ళే. మరి ఇప్పుడు ఏం చేయాలి నేను? ఈ సబ్స్క్రైబర్స్ అందరినీ వదిలేయాలి అండి.
సో అందువలన నేను మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. reused content కాకుండా ఓన్ కంటెంట్ పెడదాం అనుకుంటున్నాను. అది ఏ కంటెంట్ పెడతాను, ఎలా పెడతాను అనేది నేను నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. కాకపోతే reused content పెట్టడం వల్ల మనకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం కోసమే నేను ఈ లైవ్ స్టార్ట్ చేస్తున్నాను. లైవ్లోకి అయితే జీరో ఎవరు రాలేదు, అయినా నాకు ప్రాబ్లమే లేదు, నేను వీడియోలు చేసుకుంటా పోతా, నేనైతే ఆగేదేలే. కాకపోతే
ఎందుకు కొట్టావన్నీ?
ఫైవ్ మంత్స్ కష్టపడ్డాం కదా, సో ఆ ఫైవ్ మంత్స్ కష్టం అంతా ఒక్క రోజులో వృధా అయిపోయింది. డిలీట్ చేస్తుంటే వీడియోస్ అన్నీ చాలా బాధేసింది ఫ్రెండ్స్. మీరు కూడా ఏమన్నా వీడియోస్ ఇలాంటి ఎడిటింగ్లు ఏమన్నా చేసే పని అయితే ఆపేయండి, ఆపేస్తే బెటర్. మళ్ళీ reused content పడిపోయి మానిటైజేషన్ ఆగిపోయి డాలర్ సింబల్ మీకు చెప్పడం మర్చిపోయాను, డాలర్స్ కూడా మనకి థర్టీ డాలర్స్ దాకా వచ్చినాయి. Thirty three zero thirty thirty dollars వచ్చి కూడా మనకి మానిటైజేషన్ అయితే ఆగిపోయింది. అంటే అప్పీల్ చేయాలని చెప్పి వీడియో ఒకటి పెట్టారు, అప్పీల్ చేసేసాను. అప్పీల్ చేసేసరికి టోటల్గా డాలర్స్ మొత్తం ఆపేసాడు. చూసుకోండి ఫ్రెండ్స్, reused content పెట్టద్దు, ఓన్ కంటెంట్ పెట్టండి. ఓన్ కంటెంట్ అంటే ఇది ఇలాగే మొహాలు చూపిస్తా మాట్లాడాలా, ఫేస్ చూపించి మాట్లాడి ఏదన్నా కంటెంట్ గురించి అలా చెప్తా ఉంటే ద ఓడి ఓన్ ఓన్ కంటెంట్ కింద వెళ్ళిద్ది. మనం ఫోన్లో నుంచి రికార్డ్ చేసేవి ఓన్ వీడియోస్ కింద వస్తాయంట. మళ్ళీ ఇప్పుడు reused content అంటే కొన్ని కొన్ని నేను చూశాను, అవేంటంటే ఇప్పుడు మనం సాంగ్స్ సినిమాలో సాంగ్స్ తీసుకొని అవి పాడినా reused కంటెంటే, మనం ఏదన్నా ఫొటోస్ చూపించి చేసినా reused కంటెంటే,
ఎన్ని రోజుల నుంచి వచ్చింది?
ఏదన్నా వీడియోని అలాగ పైన పెట్టి మాట్లాడినా కూడా చెప్పలేం, reused content కిందకి వెళ్తుంది.
ఎన్ని రోజుల నుంచి వచ్చింది ఆ బాక్స్? ఈ దాంట్లో
సో ఓన్ వీడియోస్ చేసుకొని మానిటైజేషన్ చేసుకుంటే నా ఫీలింగ్ బెటర్ అనుకుంటున్నాను.
ఎల్లొచ్చి
సో దీని మీద అయితే నేను లాంగ్ వీడియో కూడా ఒకటి తీస్తాను, లైవ్ అయితే చేస్తాను, లాంగ్ వీడియో కూడా తీస్తాను.
ఈ కలర్లో ఉంది ఎట్లా?
Okay, signing off, Itzzmeemacha. Bye bye, see you.